ఉమ్మడి విశాఖ జిల్లాలోని తొలిసారి మహిళలను సమన్వయపరిచి పొదుపు సంఘాలకు వ్యవస్థాపకులుగా నిలిచిన జాగృతి సంస్థ వ్యవస్థాపకులు స్వర్గీయ కందర్ప రామకృష్ణ ఆశయ సాధనకై ప్రతి మూడు నెలలకొకసారి ఉచిత రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తామని ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ కందర్ప సుజాత ప్రకటించారు. స్వర్గీయ రామకృష్ణ యాభై తొమ్మిదవ జయంతి సందర్భంగా సబ్బవరం జాగృతి మ్యాక్స్ కార్యాలయం ఆవరణలో రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ వైద్యుల ద్వారా ఉచిత రక్తదాన శిబిరం శుక్రవారం ఏర్పాటు చేశారు. ముందుగా స్వర్గీయ రామకృష్ణ శిలా విగ్రహానికి పూలమాలలు వేసి జాగృతి సంస్థ పాలకవర్గం managing director K Sujatha, C E O Kandarpa మౌక్తికాలు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జాగృతి ఎండి కందర్ప సుజాత మీడియాతో మాట్లాడుతూ, ఉమ్మడి విశాఖ జిల్లాలో తొలిసారి మహిళలకు పొదుపు సంఘాలను ఏర్పాటు చేయడం ద్వారా స్వర్గీయ రామకృష్ణ మహిళా బ్యాంకులకు శ్రీకారం చుట్టారన్నారు. ఆయన స్థాపించిన జాగృతి మ్యాక్స్ సంస్థ నేడు మూడు జిల్లాల్లో విస్తరించి పనిచేస్తుందని, కేవలం పొదుపు కార్యక్రమాలు మాత్రమే కాకుండా గ్రామీణ రైతాంగాన్ని ప్రోత్సహించేందుకు, ప్రకృతి వ్యవసాయాన్ని అభివృద్ధి చేసేందుకు జాగృతి సంస్థకు అనుబంధంగా అమృత ఫల రైతు సంఘాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
నమస్కారం అండి. నా పేరు సుజాత. నేను జాగృతి సంస్థలో పనిచేస్తున్నాను. ఈరోజు స్వర్గీయ రామకృష్ణ గారి యాభై తొమ్మిదవ జయంతి సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంపు కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి కూడా జాగృతి కార్యాలయంలో ఈ ప్రోగ్రాం జరుగుతోంది. ఇప్పటి వరకు కూడా యాభై మంది డోనర్స్ రావడం జరిగింది. ఈరోజు ఇలాంటి కార్యక్రమం చేయాలి అనే సంకల్పం రావడం, దానికి మన బోర్డ్ డైరెక్టర్లు, సభ్యులు, సిబ్బంది అందరూ కూడా సహకరించడం చాలా ఆనందంగా ఉందండి. ఇలాంటి కార్యక్రమాన్ని ప్రతి మూడు నెలలకి కూడా మళ్ళీ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. తర్వాత రామకృష్ణ గారి జన్మదినం సందర్భంగా చేసే ప్రతి యాక్టివిటీని కూడా సంస్థలో కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి జాగృతి సంస్థకి ఒక మార్గదర్శకులుగా నిలబడిన రామకృష్ణ గారికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని అందరి ద్వారా కూడా మేము తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం జరగడానికి మా అందరికీ కూడా సహకరించిన ప్రతి సభ్యులకి, వచ్చిన ప్రతి మెంబర్స్కి కూడా మేము పేరు పేరున మా సంస్థ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you. ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు మనకి రెడ్ క్రాస్ సంస్థ వాళ్ళ పర్యవేక్షణలో జరుగుతుందండి. మేము అక్కడి నుంచి కూడా మాకు ఆ సంస్థ నుంచి డాక్టర్స్ కూడా రావడం జరిగింది. వచ్చిన ప్రతి డోనర్కి కూడా బ్లడ్ తీసుకుని వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు అన్నీ పర్యవేక్షించిన తర్వాత మేము వాళ్ళని పంపించడం జరిగింది. వాళ్ళు ఆ క్యాంపు కండక్ట్ చేసిన మొత్తం వాళ్ళ టీం అందరికీ కూడా సంస్థ ద్వారా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.